ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. అందరికీ నమస్కారం అండి. వైశాఖ మాసం ప్రారంభమవుతోంది. ఈ వైశాఖ మాసం విశిష్టత ఏమిటి, వైశాఖ మాసానికి మరో పేరు ఏమిటి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇదే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వైశాఖ మాసం ప్రారంభం అయింది. వసంత ఋతువులో రెండవ మాసం వైశాఖ మాసం. దీనికి వైదిక సాంప్రదాయంలో మాధవ మాసం అంటారు. వైశాఖ మాసంలో లక్ష్మీనారాయణ ఆరాధన చాలా ప్రసిద్ధమైనది. వైశాఖ మాసంలో రకరకాల వ్రతాలు చెప్పారు. వైశాఖ మాసంలో సూర్యుడు మేష సంక్రమణంగా ఉండగా ప్రాతకాల స్నానం చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. మాసాలన్నింటిలోనూ వైశాఖ మాసం ఉత్తమమైనది, విశేషదాయమైనది, ఎంతో పుణ్యప్రదమైనది. మాసంలో పురాణాలు చెప్పబడి ఉంది. ఈ శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన వైశాఖ మాసంలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవితో కలిపి ఉన్న ఫోటోని పూజించిన వారికి ముక్తిదాయకం. ఈ మాసంలో ఏకభుక్తం నక్తకం ఆయాచితంగా భుజించడం ఉత్తమంగా చెప్పబడింది. వైశాఖ మాసంలో దేవతలతో సహా అందరికీ పూజనీయమైనది. యజ్ఞాలకు, తపస్సులకు, పూజాధికాలకు, దాన ధర్మాలకు ఎంతో ఎక్కువ ఫలితం ఇచ్చి శాంతినిచ్చు కోరికలు తీరుస్తుంది. ఎవరైతే వైశాఖ మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయని, ఉదయాన్నే స్నానం చేసి ఎక్కువ నీటితో రావి చెట్టుని మొదల్లో తడిపి ప్రదక్షిణ చేస్తే పూర్వీకులకు తరిస్తారని, ఈ మాసంలో శివునికి దారాపాత్ర ద్వారా అభిషేకం జరిగేలా ఏర్పాటు చేయడం శుభ ఫలితం ఇస్తుంది. మన సంస్కృతి మనకు ఈ ప్రకృతిలో అందులోనూ చరాచరాలన్నీ పూజనీయులే. అంతేకాకుండా మనము కాలగణనకు ఉపయోగించే తిథులు, నక్షత్రాలు, వాసాలు, వారాలు, మాసాలు అన్నీ ఎంతో గొప్పదని ప్రత్యేకతను సంతరించుకున్నటువంటివే. చాంద్రమానం పాటించే మనకు చైత్రమాసం మొదలుగుని పాల్గొనం వరకు 12 నెలలు ఉన్నాయి. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత, విశిష్టత ఉన్నాయి. కార్తీక మాఘ మాసాల తర్వాత అంతటి మహత్యాన్ని సొంతం చేసుకున్న పుణ్యప్రదమైన మాసం వైశాఖం. ఈ నెలలోనే పౌర్ణమి తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండడం వల్ల ఈ మాసానికి వైశాఖ మాసం అనే పేరు ఏర్పడింది. ఆధ్యాత్మికత, పవిత్రత, దైవశక్తి ఉన్న నెలలో ఈ వైశాఖ మాసానికి ప్రత్యేక స్థానం ఉన్నది.
వైశాఖే మాధవో రాధో వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని అంటారు. ఈ మాసంలో విష్ణు నామస్మరణతో అభిష్ట దేవతారాధన నియమాలతో చేయడం ఇహ పర శ్రేష్టమనిస్తుంది పురాణాలు చెప్తున్నాయి. వైశాఖ మాసానికి మహాన్వితమైనది దివ్యమాసంగా శాస్త్రాలు వర్ణించాయి. ఈ మాస ప్రాతకాలాన లేచి మధుసూదని స్మరిస్తూ స్నానం చేయడం విశేష ఫలదాయకం. ప్రాతస్నానాన్ని స్నానేన ప్రియత్తం మధుసూదన మాధవే మేషాగే భవనౌ మురారే మధుసూదన ప్రాతకాల స్నానానేన మే నాద ఫలోదోభవ పాపాహనం అనే ప్రార్థనతో తీర్థాలలో స్నానం చేసి దివ్య ఫలాన్ని ఇస్తుంది. తులసి కృష్ణ గౌరవం తుభ్యర్చ మధుద్విశ్వనం విశేషణ తు వైశాఖే నరో నారాయణో భవేత్. మాధవం సంకలనం మాసం తుల్యశ్చే నరః మాధవం సకలం మాసం తుల్యర్చేవ నరః త్రిసంజాయే మధుహరంతరం తస్య నాస్తి పునర్భవ. వైశాఖ మాసమంతా శ్రీ మహావిష్ణువు తులసీదళాలతో అర్చించితే శ్రేష్టం. ప్రాతకాల స్నానం అనంతరం అధిక జలాలతో అశ్వత్థ అంటే రావి వృక్షం మూలాన తడిపి ప్రదక్షిణలు చేస్తే పూర్వీకులు తరిస్తారు. ఈ మాసంలో ఒంటిపూట భోజనం లేదా నత్తకం అంటే పగలంతా ఉపవాసం చేసి రాత్రిలో భోజించడం చేయడం చాలా మంచిది. ఇదండి వైశాఖ మాసం యొక్క విశిష్టత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోపై మీకు ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వాలన్నా దయచేసి మా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అందరికీ నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు.